ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గాలిపాటున గెలిచి పొరపాటున మంత్రి అయ్యారన్న విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తుంచుకోవాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీజేపీ పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి చేపట్టిన నిరసన దీక్షలో మనోహర్ రెడ్డి పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, వెంటనే వితంతువులకు, వృద్ధులకు 4000 రూపాయలు వెంటనే.
भारत माता की, भारत माता की।
వరి పంటకు 500 రూపాయల బోనస్ ప్రకటించాలి. రైతు భరోసా 15,000 రూపాయలు, రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు, రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు. ఎండిన పంటలకు పంట నష్ట పరిహారం, ఎండిన పంటలకు పంట నష్ట 10,000 రూపాయలు ఎకరానికి. ఇప్పుడు ఏంది మన ఉస్మాన్ రూరల్ వంతు. కానీ
చేస్తున్నారు. ఇవాళ తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా 420 హామీలను అమలు పరచకుండా ఇవాళ మీరు చీటింగ్ చేస్తూ గద్దెనెక్కినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లో ఉండడం కోసం.
ఈరోజు పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మంత్రిగా అయ్యిందంటే ఇది యాక్సిడెంటల్ మినిస్టర్ అయినా, అనుకోకుండా మంత్రి అయ్యిండు. కరీంనగర్లో 2 సార్లు చావు దెబ్బ తిని బీజేపీ చేతిలో ఇది లేక కరీంనగర్ నుంచి పారిపోయి వచ్చి శరణు జొచ్చి అని హుస్నాబాద్కు వస్తే హుస్నాబాద్ ప్రజలు ఆయనను హక్కున చేర్చుకొని గెలిపించారు. నువ్వు పొరపాటున మంత్రివైనావు, అది గుర్తుపెట్టుకో. హుస్నాబాద్ ప్రజలు గనక నిన్ను స్వీకరించకపోతే నీ రాజకీయ జీవితము సమసిపోయేది. ఈరోజు ఎగిరెగిరి పడతా ఉన్నావు.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా వచ్చింది? ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం కాదు ఇది. గత 10 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగా, అవినీతి అక్రమాల కారణంగా ప్రజలు గద్దె దింపాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ మోసం చేయగలిగింది, మనం చేస్తే ఏమొచ్చింది మోసం అని చెప్పేసి, మనమేమి తక్కువ తిన్నామని చెప్పేసి వీళ్ళు ఎడా పెడా హామీలు గుప్పించి ప్రజలను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఈరోజు ప్రజలు బీజేపీకి వేద్దామన్న ఓటు పొరపాటున అది కాంగ్రెస్ పడి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కోరుకున్నటువంటి ప్రభుత్వం కాదు తెలంగాణ ప్రజలు ఈరోజు ఇష్టపూర్వకంగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాదు. మీరు నెగటివ్ ఓటుతోని బీఆర్ఎస్ ను ఓడించాలనేటటువంటి ఓటు మీకు పడ్డటువంటి కారణంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది తప్ప మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం కానే కాదు. ఇది మీరు మొదలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతా ఉన్నది? మీకు రాజకీయాలు మానేయండిగా, మీరు ఎన్నికల గురించి మాట్లాడకండి, రాజకీయాల గురించి మాట్లాడకండి. ప్రజలు మీకు ఏదో రకంగా అవకాశం ఇచ్చిర్రు, మీరు ప్రభుత్వంలో ఉండండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఈరోజు మూడోసారి మోడీ గారు ప్రధాని కాబోతున్నారు. మీకు కావాల్సింది ఏంటంటే మీ నాయకుల యొక్క మెప్పు పొందడం కోసం. ఈ రాష్ట్రంలో కొన్ని ఎంపీలు గెలిపించకపోతే మీ నాయకుల దగ్గర మీరు ముఖం ఎత్తుకోలేరని చెప్పేసి ఎంపీలను గెలిపించమంటారు తప్ప ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే తెలంగాణ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి వచ్చేది ఏమీ లేదు. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం. కనుక బీజేపీ పార్లమెంటు సభ్యులను గెలిపిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలువలో వేసినట్టే, ఎంపీలను గెలిపిస్తే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి ఈరోజు నేను ఈ యొక్క తెలంగాణ ప్రజలకి, అదే రకంగా కరీంనగర్ ప్రజలకి నేను తెలియజేస్తా ఉన్నాను.
శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పై ఒత్తిడి పెంచి వారు ఇచ్చిన 6 గ్యారంటీల యొక్క అమలు కోసానికి తద్వారా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరిగే విధంగా మరి భారతీయ జనతా పార్టీ దీక్ష పుచ్చుకుంది. ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు రాష్ట్ర ఇవాళ మీ అందరు చెప్పినట్టు అందరు చెప్పిన మాటలు విన్నారు, పెద్దలు చెప్పిన మాటలు కూడా విన్నారు. మీరు ఏ విధంగానైతే మభ్యపెట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి రైతులకు సంబంధించిన 500 రూపాయల బోనస్ అయితేంది, కౌలు రైతులకు రైతు కూలీలకు ఇస్తా అన్న 12-15 వేల విషయంలో అయితేంది, యువతి యువకులకు ఇస్తా అన్న 5 లక్షల గ్యారంటీ కార్డు అయితేంది. అదేవిధంగా ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో వాళ్ళకి 5 లక్షలు ఇస్తామన్నారు. మహిళలకు 2500 ఇస్తామన్నారు. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అందరికీ కూడా పెంచి పెన్షన్ 4000 చేస్తామన్నారు. ఇవాళ చెప్పుకుంటూ పోతే ఇంకో అర్ధగంట అవుతుంది, కానీ వీళ్ళు ఇచ్చిన 420 హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చే విధంగా వాళ్ళు ప్రయాణం కనిపిస్తలేదు. అదే విధంగా ఏ విధంగానైతే పొన్నం ప్రభాకర్ గారు ఒక గెస్ట్ ఆర్టిస్ట్ లాగా ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఏ విధంగానైతే హుస్నాబాద్ కేవలం రాత్రిపూట వచ్చి ఇక్కడ పడుకొని ప్రొద్దున వాకింగ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఇవాళ మీరు రాష్ట్ర నాయకులు కావచ్చు, మేము ఒప్పుకుంటాం, కానీ మీకు వేసిన ఓట్లు వేసింది హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు కాదా అని చెప్పి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ యొక్క మొట్టమొదటి నైతిక బాధ్యత మీరు ఇచ్చిన 6 హామీలు ఖచ్చితంగా 100 రోజుల్లో నెరవేరుస్తా అన్నారు. అది హుస్నాబాద్ ప్రజలకు మీరు నెరవేర్చే తద్వారా మీ దాని ద్వారానే మీరు పార్లమెంట్ ఎలక్షన్ లో ఓటు అడగడానికి మీకు హక్కు ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇవాళ ఏ ఊరికి పోయినా కూడా తాగునీటి సమస్య వస్తున్నది. రైతులు సాగునీరు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు 100 రోజుల్లో మీరు తలుచుకుంటే గౌరవెల్లి ప్రాజెక్టు నింపే పరిస్థితి ఉండే, మీరు దాన్ని పక్కకు పెట్టినారు. మీరు మంత్రి పదవి వచ్చిన సంతోషంలోనో లేకపోతే కోతికి కొబ్బరికాయ దొరికినట్టు మీరు రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంటే ఇక్కడ ప్రాంత ప్రజలు మరి బాధపడుతున్నారు. ఏ విధంగానైతే ఎంతో ఆశతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, మీరు ఈ ప్రాంతానికి సంబంధం లేకున్నా కూడా మీరు ఎప్పుడో ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ చేసినా కూడా మరి ఏదో చేస్తారు, ఏదో ఒరగబెడతారు అని చెప్పి ఒక ఉద్దేశంతో మీకు ఓట్లు వేసిండ్రు. ఆ ఒక కనీసం రాజకీయాల అంశాలు పక్కకు పెడితే మీకు ఓటేసిన యొక్క దానికి కృతజ్ఞత తెలుపుకోవడానికైనా కూడా మీరు ఇచ్చిన హామీలు మొట్టమొదటి ఇక్కడ మీరు నెరవేర్చే కార్యక్రమం చేపట్టండి. ఇవాళ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, చాలా మంది చెప్పారు ఏ విధంగానైతే కరీంనగర్ లో డిపాజిట్ పోయింది, ఏ విధంగానైతే ఇక్కడికి వచ్చిర్రు, ఏ విధంగానైతే ఈ ప్రాంత ప్రజలు పెద్ద మనసుతోని మీరు ఏదో ఉద్ధరిస్తారని చెప్పి మీకు ఓటేస్తే ఈ 100 రోజులలో మీరు చేసింది ఏందయ్యా అంటే ఒక మార్నింగ్ వాక్ తప్పితే వేరేది ఏది చేసిన దాఖలాలు కనిపిస్తారు. మీరు వచ్చి ఇక్కడ ఉన్న వీడియోలు మీరు తెప్పించుకొని చూడండి, ఏ విధంగానైతే ఇక్కడ మహిళా సోదరిమణులు, యువకులు, రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు, మీరు ఏ విధంగానైతే అందుబాటులో లేకుండా పోతా ఉన్నారు. మిమ్మల్ని ప్రశ్నలు అడిగితే మీరు మా పార్లమెంట్ సభ్యులు వారి బండి సంజయ్ గారిపై మీద అభియోగాలు మోపుతున్నారు. మీరు ఏం చేసిండ్రు, మీరేం చేసిండ్రు అంటే ఆయన చేసిన పుణ్యమే, ఆయన చేసిన త్యాగాల పోరాటాల ఫలితాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే దానికి పూర్తి స్థాయిలో బండి సంజయ్ గారి త్యాగాలే కారణం అని చెప్పి చెప్పుకోవడానికి అతిశయోక్తి లేదు. ఇవాళ మీరు ఏ త్యాగాలు చేసిండ్రు, మీ మీద ఏ కేసులు పెట్టిండ్రు, మీరు ఏ జైలుకు పోయిందని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
ఎప్పుడు అంటారు చూడు, మా తాత మీసాల మీద నిమ్మకాయ నిలబెట్టేటేదో అన్నట్టున్నది. మీరు ఎప్పుడో చేసిన ముచ్చట్లు ఇవాళ చెప్తా ఉన్నారు. ఇవాళ మీకు ఓటేసిన కారణం ఏంది, మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మీరు గమనించుకోవాలి. ప్రత్యేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఊర్లలో జవాబు ఇవ్వలేకపోయిన పరిస్థితి ఉన్నది. మంత్రి గారు అందుబాటులో ఉండరు, చెప్పిన మాటలు నెరవేర్చలేకపోతున్నారు, వాళ్ళు ఊర్లలో తిరిగే పరిస్థితి లేదు. ఇవాళ రాబోయే కాలంలో కూడా బండి సంజయ్ గారు గతంలో ఈ గత 4.5 సంవత్సరాలలో, ఈ 5 సంవత్సరాలలో ఏ విధంగా వేల లక్షల కోట్ల వర్క్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మన హుస్నాబాద్ చూస్తే ప్రధాన రహదారులు అన్ని కూడా తనే చేయడం జరిగింది. ఇంటర్నల్ కనెక్టింగ్ రోడ్స్ కూడా తనే చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, గతంలో అనేక మార్లు ఈ విషయాలు మీ అందరి దృష్టికి తెచ్చినాము. మరొకసారి కూడా హెచ్చరిస్తా ఉన్నాము, భారతీయ జనతా పార్టీ పక్షాన ఊరికనే మీరేదో బట్టగాల్సి మీద వేసినట్టు చేయకుండా మీరేమన్నా పాలసీ మీద మాట్లాడదాం అనుకుంటే సిద్ధంగా ఉంటాం. కానీ ఊరికనే బండి సంజయ్ ఏం చేసిండు, బండి సంజయ్ ఏం చేసిండు అంటే బండి సంజయ్ ఏం చేసిండో మీకు ఈ ఓట్లలో తెలుస్తుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పక్షాన మీకు సవాల్ విసురుతా ఉన్నాం. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో హుస్నాబాద్ నియోజకవర్గం కాకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలిస్తే మరి ఎంపీ మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ రాజీనామాకు సిద్ధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమి చేయకపోతే ఇవాళ 2.5 లక్షలు 3 లక్షల పై చిలుకలో గెలిచే ఒక మన సర్వే రిపోర్ట్ ఉన్నది. మినిమం 2.5 లక్షలతో బండి సంజయ్ గారు గెలుస్తా ఉన్నారు. మీరు దయచేసి మీ యొక్క విమర్శలకు ఒక హద్దు పద్దు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి బండి సంజయ్ అన్న గారి మీద అభియోగాలు మోపాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్ద ఎత్తున బయట కూర్చున్న సోదరి సోదరు వాళ్లకు అందరికీ ప్రత్యేకంగా మండల అధ్యక్షులకు అందరికీ చొరవ తీసుకొని మరి మూడోసారి ప్రధాని చేసుకొని మనందరం సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ వచ్చే 30 రోజులు ఖచ్చితంగా సొంత పనులు అందరం కూడా పక్కకు పెట్టుకొని పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.